చాలా మంది 90స్లో నటించిన హీరోయిన్లు అనారోగ్య సమస్యల కారణంగా లేదా పిల్లలు పుట్టడం వల్ల లావైపోయి గుర్తుపట్టనంతగా మారిపోతున్నారు. అలాంటి వారిలో సంఘవి కూడా ఒకరు. ఒకప్పుడు తన చెబ్బి చిక్స్తో, తన కటౌట్తో ఎంతో మంది కుర్రకారు హృదయాలను దోచుకున్న సంఘవి ప్రస్తుతం షేప్ అవుట్ అయిపోయి సినిమాలకు దూరంగా ఉంది. అయితే మొదటి సంఘవి తమిళ ఇండస్ట్రీ నుంచి వచ్చింది. హీరోయిన్ విజయ్ సంఘవి కాంబినేషన్లో ఎన్నో సినిమాలు వచ్చాయి. అయితే వీరిద్దరి కెమిస్ట్రీ బాగుండటంతో విజయ్ తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్ వీరి కాంబినేషన్లో ఎక్కువ సినిమాలు తీశారు. అలా విజయ్ సంఘవి వరుస సినిమాలో చేసేసరికి ఇద్దరి మధ్య క్లోజ్నెస్ పెరిగి ప్రేమలో పడ్డారనే టాక్ తమిళ మీడియాలో ఉంది. దాంతో ఈ విషయం ఎక్కువగా వైరల్ అయ్యేసరికి తన కొడుకు కెరియర్పై ఎక్కడ మచ్చ పడుతుందోనని విజయ్ తండ్రి డైరెక్టర్ చంద్రశేఖర్ సంఘవి ఇంటికి వెళ్లి సంఘవికి ఆమె తల్లికి కలిపి వార్నింగ్ ఇచ్చారట. నా కొడుకుతో ఇంకోసారి కలిసి తిరిగితే మాత్రం బాగుండదు, ఏదో సినిమాల వరకైతే ఓకే, కానీ మీ ఇద్దరి గురించి వేరే మాట్లాడుకుంటున్నారు. ఇప్పటి నుండి నా కొడుకుతో తిరిగితే మాత్రం సినిమాల్లో అవకాశాలు రాకుండా నీ సినీ కెరియర్ నాశనం చేస్తా అంటూ విజయ్ తండ్రి సంఘవికి వార్నింగ్ ఇచ్చారట. అంతేకాదు, అప్పటి వరకు సంఘవి చేతిలో ఉన్న సినిమాలన్నీ విజయ్ తండ్రి తన పలుకుబడితో పోగొట్టారనే టాక్ కూడా అప్పట్లో వినిపించింది. ఇక ఆ సమయంలో తమిళ సినిమాలకు దూరమై తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది సంఘవి. ఇక తెలుగులో కూడా మంచి క్రేజ్ సంపాదించింది.